వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి తొమ్మిది వందల ముప్పై ఒకటవ వినిపించే కథ వికే తొమ్మిది వందల ముప్పై ఒకటి దేవుడు బొజ్జలో పాలు పోసిన అమ్మి. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ రంధి సోమరాజు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
అరవై డెబ్భై మందితో కిటకిటలాడిపోతున్న బస్సు ఎన్ని కథలైనా చెప్తుంది. నిజానికి బస్సు కండక్టర్ ఎక్కడో కానీ మంచివాడుండడు. ఉన్నా అతన్ని బస్సులోని వాళ్ళు బతకనివ్వరు. చిల్లర కోసం ఎప్పుడూ పేచీ వస్తూనే ఉంటుంది. ఇరవై పైసలు ఇవ్వవలసిన వానికి ఇవ్వటం మాటాటుంచి ఐదు పైసలు ఇవ్వండి అంటాడు. అప్పుడు మొదలవుతుంది పేచీ. అవతలవాడు తిక్క శంకరాగి అయితే ముందుగానే ఆ కండక్టరు ఆ టికెట్ ఎలా ఇవ్వండి, బాకీ రాస్తాను అంటాడు. దిగేటప్పుడు అడగటం మర్చిపోతానయ్యా, ఇప్పుడే ఇవ్వు అంటూ నిలేస్తాడు ఆ వ్యక్తి. ఉంటే ఇవ్వను అంటూ ఆ సంచి మొగం మీదట్టి చూసుకో అంటాడు కండక్టర్. ఈలోగా జగదాంబ బస్సు స్టాప్ వస్తుంది. ఓవర్ఫ్లోగా ఉన్న జనం జాలీగా బస్సు ఊసల్ని కిటికీ ఊసల్ని దొరకపుచ్చుకుని వేలాడుతుంటారు. ఆ ముఠ ఎప్పుడైనా పారిపోవడానికి సిద్ధంగా ఉన్న బందిపోట్లలా చల్లగా జారిపోయి ఉడాయిస్తారు. గబగబా కండక్టరు ఆ దిశగా ఒక్క ఉరుకు ఉరికి ఏమయ్యాయ్ నీ టికెట్టు చూపించు అని అరుస్తాడు. అటు వెళ్ళిపోతున్న నలుగురు ఐదుగురి వైపు చూపు కాన్సన్ట్రేట్ చేయలేక ఆ ఒక్కడినే అడుగుతాడు. డబ్బు లెగవేసిన హుషారులో ఆ ఒక్కడు గాలిలో తేలిపోతూ ఆకాశంలోకి ఓ పిచ్చి టిక్కెట్టు ముక్క విసురుతాడు. అది నిన్నటిదో మొన్నటిదో లేక మరో బస్సుదో చిత్తుకాగితం ముక్కో ఆ భగవంతుడికే తెలియాలి.
కండక్టరు ఆ మనిషి టిక్కెట్ చూపించినట్లే భ్రమించి ఆడవాళ్ల గేటు వైపు వెళ్తాడు. ఏమో మీ టికెటో స్టైల్గా వెళ్ళిపోతున్న ఆ అమ్మణ్ణి గుంజుతున్నట్టు అడుగుతాడు. ఆ పాప నడి రోడ్డు మీద రేపు చేయబడుతున్నట్టు మొగమెట్టి, డబ్బులు ఇందాకే పుచ్చుకున్నావు, నువ్వే టికెట్ బాకీ అంటుంది. ఆ మీరా, వెళ్ళండి వెళ్ళండి అంటాడు సర్దుడు కుత్తుకతో. ఇంతకీ ఆ సత్యభామ టిక్కెట్టు కొన్నదో లేదో మరి ఆ సత్యాసత్య మీమాంస దేవుడికే తెలియాలి. తిరిగి కండక్టరు బస్సులోకి చూసేసరికి అందులో కూర్చున్న వాళ్ళు నిలబడిన వాళ్ళు విసుగెత్తిపోయి, రైట్ చెప్పవయ్యా, ప్రాణం పోతుంది, వీడెవడో కొత్త గాడిదలా ఉన్నాడు, వెళ్ళిపోయేవాడిని టిక్కెట్ అడుగుపోతాడేమిటి? ఒరే నాయనా, పేనాలు గిలగిల్లాడిపోతున్నాయి, రైటు చెప్పరా బుజ్జుగుంటాడు అంటూ ఇద్దరు ముగ్గురు అరుస్తారు. ఉత్త కాకి గోల, పైపెచ్చు ఉత్త రొంప నవ్వులు. అప్పుడే తన ముందు సినీ హీరోయిన్ జాకెట్ విప్పేసినట్టు ఒకటే కేరింతలు. అప్పుడే మరోడు రైట్ అని కిటికీలోంచి చెయ్యి కిందకు జార్చి బస్సు బాడీ మీద బాడీ లేని వీపు మీద దరువులేస్తున్నట్టు దుబ్బు దుబ్బున బాదుతాడు. నీ కంఠం మా కండక్టర్ సమాధి కాదులే అన్నట్టు ధీమాగా సీట్లో కూర్చుని స్టీరింగ్ మీద చెయ్యేసి ఉఫ్ఫున సిగరెట్టు పీల్చి పొగ వదులుతున్నట్టు మహా ఖుషీగా ఫోజు పెడతాడు డ్రైవర్. ఇక స్టార్ట్ చేయరా డ్రైవర్ దేవుడు, ప్రాణం ఎండి ఒరిగైపోయింది, గాలి ఆడటం లేదు అంటూ చొక్కా కాదరబొత్తాలు తప్పించి వెనక్కి లాక్కుని గుండెల మీద ఊదుకుంటూ ఉస్తురిని వాపోయాడు బస్సులో మగ్గిపోయి నల్లబడిపోతున్న చక్కెరకేళి అరటి పండుగాడు. ఇంతలో బస్సు పూర్ణా మార్కెట్ దగ్గరకు వచ్చింది. గబగబా కొంతమంది దిగిపోగా దబదబా కూరగాయల బస్తాలు గంపలు జట్టు వాళ్ళు కుక్కేశారు. మనిషి నుంచోడానికి కూడా మరో చోటు లేదు. వంటి పాదం మీద కొన్ని కొంగలు నిలిచాయి. కొంతమంది బస్తాల మీద చతికిలబడ్డారు. బత్తాల మీద కోకోకండి బాబులు, పొట్లకాయలు విరిగిపోతాయి బాబాబు అంటూ నల్లటి బండలాంటి మనిషి ముక్కుల నిండా చెవుల నిండా తులాల కొద్దీ బంగారం దిగేసుకున్నది కయ్యమనకుండా కయ్యమంది. ఈ ఫ్లాష్ గన్ మొగాల మీద సైలెంట్గా అలముకోకముందే చల్లగా అందరూ నిలిచిండిపోయారు. ఎందుకు అదేమిటి అనకండి, ఇదొక సర్దుడు వ్యవస్థ, ఉత్త పిరికిముండా సన్నాసులు. ఎవడో మరీ చేతకనవాడు, ఏమిటయ్యా కండక్టరు, ఇది సామాను బస్సా ప్యాసింజర్ బస్సా అంటూ గద్దించాడు మరీ నోరు కుట్టేసుకోలేక.
పాపం వాళ్ళు మనుషులేనండి, దింపేస్తే చచ్చిపోతారు. వాళ్ళ బతుకంతా మూటలే, ఏదో సర్దుకుపోవాలి. మనకు తినడానికి కూరలు కావాలి కదా, ఆ కూర తలులు లేకపోతే ఎలా అంటూ ఆ క్షణంలో చీఫ్ మినిస్టర్ అయిపోయాడు మినీ బస్సు ప్రపంచపు చక్రవర్తి. అలా కాస్త కాస్త తగ్గి మాట్లాడకపోతే ఇక్కడ ప్రజాస్వామ్యం ఎలా నిలుస్తుంది? చక్రవర్తి బాబులు డాబితే గోవిందో గోవింద. ఇంకా రైట్ చెప్పబోయి నాయుడు, చేపల కంపు అదరగొట్టేస్తోంది, నిలవలేకపోతున్నాం అన్నాడు మరో నలిగిపోయిన తెల్లబట్టల మనిషి. ఒక్క ఊపుగా బస్సు స్టార్ట్ అయి కొత్త రోడ్డుపై నుంచి పోర్టు ట్రస్ట్ గోడౌన్స్ మీదుగా కాన్వెంట్ చేరేసరికి లోపల కూర్చున్న వాళ్ళు, నిలిచి ఏడుస్తున్న వాళ్ళు, సుఖంగా గాలి పోసుకుని క్రిక్కిరిసి ఉన్నవారు కాస్త బదులుగా నిలిచినట్లు తేలికపడ్డారు. కండక్టరు టిక్కెట్లు కోస్తూనే ఉన్నాడు. మనుషుల మధ్య జరజరా దూరుతూనే ఉన్నాడు. చిల్లర కోసం తాపత్రయ పడుతూనే ఉన్నాడు. చల్లగా గాలి భలే హుషారెక్కి వీస్తోంది. ఈ క్షణిక స్వర్గం వీళ్ళకెందుకు అన్నట్టు పెద్ద జడివానల జైమని వందల కొద్దీ జనం బస్సు చుట్టూ ఈగల్లా కాన్వెంట్ దగ్గర ముగిపోయారు. అవతల బస్సు లోపల పంచదార రాసులు కుప్పలడి ఉన్నట్టు ఎక్కేవాళ్ల దిగేవాళ్ల పోరాటాలు ఆరాటాలు చూస్తుంటే చీఫ్ మినిస్టర్ పోటీ ఏదో జరుగుతున్నట్టే ఉంది. అందరికీ ఫుల్ బాటిల్ కొట్టేసినంత హుషారు. టిక్కెట్టు పుచ్చుకున్నవాడే దిగుతున్నాడో లేదో, ఎక్కిన వాళ్లలో ఒక్కడైనా టిక్కెట్లు పుచ్చుకోవడానికి ముందుకు వస్తున్నాడో లేదో ఎవరికీ అర్థం కాదు. అంత అయోమయ స్థితి, గందరగోళం. బస్సులో ఈలలు, అరుపులు, తిట్లు, కదులు కదులు బస్స, కదలవే రాజహంస పాటలు, కదలవే తల్లి, కదలవే నల్లి అంటూ. ఈ డ్రైవర్కు పెళ్ళాం బిడ్డలు లేరు కాబోలు. అర్ధరాత్రి ఇంటికి చేరిన రామ్ భజన గొడవలేదేమో. మా తాపీగా విఘ్నేశ్వరుడులా కూర్చున్నాడు. ఇప్పుడు పుట్టిన పిల్ల సమర్థాడేదాకా బయలుదేరడేమో అంటూ రకరకాల బూతు ఎక్కసాలతో ఓ పెద్ద బ్లూ ఫిల్మ్ బూతు బొమ్మల్లా కిసకిసలాడిపోయారు. ఈ మాటలు విని విని కుళ్ళిపోతూ బస్సు డ్రైవరు, ఓరి కండక్టర్ ముండా కొడకా, ఏరా కునుకుమగన్నాయాలా, ఇక్కడ ఉన్న ఆడవాళ్ళకు టికెట్ కోసావా? నువ్వు చిత్తగించేసరికి ఇవాళ పురుడోసుకున్నది మళ్లీ పురుడోసుకోవడానికి సిద్ధమైపోద్ది అన్నాడు. ఇలా వాళ్లలో వాళ్ళు ఈనాటి మంత్రులు, ఆనాటి మాజీ మంత్రులు చమత్కారాల కారాల రాళ్లు విసురుకోవడంతో హుషారుకు రొమాంటిక్ కల వచ్చినట్టయింది. ఇంతలో బస్సు కదిలింది.
జనం హమ్మయ్య అనుకున్నారు. ఇలా ఉండగా ఆడవాళ్ల సీట్లలో మగవాళ్ల సీటుకు ముందు కూర్చుని ఓ అమ్మి, ఏటి బాబూ నాకు టిక్కెట్ కోయి బేటీ అంది. ఆ మాట చాలామందికి వినిపించింది. కానీ కండక్టరు ఆ దరికి చేరలేదు. ఆ ఆడవాళ్ల గేటు దగ్గర నుంచి ముందుకు రాలేకపోతున్నాడు. ఇంతట్లో, ఏమమ్మా టికెట్లు తీయమేమిటి అన్నాడు దారిలో నిలిచిన ఓ అమ్మాయిని కండక్టరు. మా ఓడు తీసినేదా అంది. ఆనక మీ ఆయన్ని ఎదికి పట్టుకుందుగాన్లే, ముందు ఇద్దరికి డబ్బులి అన్నాడు. రెండా, మా రాముల మామ ఆడినేడా అంటూ చేయి చూపించింది మగాళ్ళ వైపు. అప్పుడే ఆ రాములు మామ, నాన్న తీసినానే, నువ్వు తీకు, తీతువులా ఓడికి ముఖం ఆపడకుండా కాయమన్నాడు. మరి ఈ దొంగ సచ్చినోడు మళ్ళీ తెమ్మంటాడేటి? దొబ్బీడాకి అందరూ పెద్దోలే గట్టిగానే అరిచింది. ఆ మాటలు కండక్టర్కి వినిపించాయి. కాని ఆ రాములు మామ కనిపించలేదు. అకస్మాత్తుగా మంత్రి పదవి ఊడిపోయినట్లు కండక్టర్ కుమిలిపోయాడు. నిజంగా ఆ రాములు మామ పుచ్చుకున్నాడో లేదో తెలియదు. కాని ఆడి మాటలతో ఈ రావులమ్మ మరి టిక్కెట్టు పుచ్చుకోదు. రెండు టిక్కెట్లు గల్లంతరా దేవుడా అని మనసులో కుక్కీసుకుని ముందున్న ఆడాళ్లకు టిక్కెట్లు ఇస్తున్నాడు. ఈ టికెటీలిచ్చే బాబుకి సొమ్మంటే మా సేదు నాగుంది అంటూ ఇందాకటి నుంచి టిక్కెట్టు కోసం సతమతమైపోతున్న అమ్మి, అదే మగాళ్ల ముందున్న ఆడాళ్ల సీట్లో కూర్చున్న మనిషి కొంచెం గట్టిగానే అంది. ఆ వెనక సీట్లో ఉన్న వ్యక్తి ఆమె ఆందోళన గమనించి, ఎందుకమ్మా అంత తొందర అన్నాడు. అప్పుడా అమ్మి అతని వైపు తిరిగింది. అంతే, ఆ బస్సు మరో బస్సును దభేలున గుద్దుకుని తిరగబడిపోయినట్లు జనం అల్లకల్లోలంగా నిత్తుటి కాల్వల మధ్య అరుస్తూ ములుగుతున్నట్టు అతను ఫీల్ అయ్యాడు. ఎప్పుడూ తుడవని ఆ బస్సులోని మట్టి అంతా ఆమె చీరనంటుకుపోయినట్టుంది. డ్రైవరు ముందున్న అద్దం మీద పరుచుకున్న దుమ్ము ధూళి ఆమె మొగాన అలముకున్నట్లుంది. పీకేసిన సీటు కుషను ఊడి రాలిపోగా మిగిలిన బల్లచెక్క మీద ఉన్న తుప్పు పట్టిన రెండు స్క్రూ మేకుల్లా ఆమె చూపు. చూడగానే వికృత మనస్కుడైపోయాడు. ఎంత జుగుప్సాకరంగా ఉంది అని అనుకున్నాడు. మెల్లగా, ఎక్కడికెళ్ళాలేమిటి అన్నాడు. నాను సిరిపురం కాడెక్కినాను, పాత గాజువాకెళ్ళాలి. అప్పుడే సానా దూరం వెళ్ళిచ్చేసినాం, టికెటీ లేకపోతే జుల్మానా అంటాడు, నాను ఏడ సచ్చేది అంది. అప్పుడు ఆ జెంటల్మన్ మెల్లగా చెవిలో ఊదుతున్నట్టు, సింధియా కాడ పుచ్చుకుందువుగాన్లే, అక్కడి నుంచైతే నీకు డబ్బులు మిగులుతాయి అన్నాడు. ఆమె ముఖంలో వెలుతురు లేదు, కళకళపాటు లేదు, డబ్బు గురించిన గుంజాటనా లేదు. పెద్దోళ్ళు తమరు, మీలాటోళ్ళకి సెల్లుద్ది, నాకు సేతులు రావు, గుండె చచ్చిపోద్ది అంది.
అతను మెల్లగా, అది కాదే తల్లి, రూపాయి మిగులుద్ది, దేనికైనా పనికొస్తుంది, ఉన్నవాళ్ళకి పర్వాలేదు, నీకేటి ఈ తెగులు అన్నాడు. ఆ అమ్మి ఇటువైపు తిరిగి ఉన్నది. దుష్టులకు దూరంగా ఉండు అన్నట్టు చప్పున తిరిగిపోయింది. అతని మొగం చూడబుద్ధి కానట్టు మరి మాట్లాడలేదు. ఈలోగా కండక్టరు అక్కడికి వచ్చాడు. టికెట్ టికెట్ అంటున్నాడు. బ్రిడ్జి దిగి dock labour yard Vizianagaram gate దగ్గరకు వచ్చి ఆగకుండానే సింధియా దిశగా మహాజోరుగా పరుగు తీసింది చిన్నారి సిటీ బస్సు. కూరగాయల బస్తాలు, ఆ బస్తాలాంటి మనిషి సింధియా దగ్గర దిగిపోయి బస్సుకు కొంచెం ప్రాణం పోసింది. పాపం పొట్లకాయలు కొన్ని విరిగిపోయాయి. వాళ్ళమ్మ కడుపు కాలా దొంగ సచ్చినోలు చెప్తే వినిపించుకోరు ఏడుస్తూనే ఉంది. జోరుగా బస్సు ముందుకు జారిపోయింది. ఈలోగా టిక్కెట్టు తీయని అమ్మి దగ్గరికి కండక్టర్ వచ్చాడు. బొడ్డుకాడ ముడేసుకున్న డబ్బు ఊడపీకుతున్న ఆ అమ్మి వైపు పక్కనున్న ఆ ఆసామి చూసి కండక్టర్తో, ఈ అమ్మి సింధియాలో ఎక్కింది, పాత గాజువాకకి టికెట్ ఇవ్వు అంటూ డబ్బులివ్వబోయాడు. అప్పుడా అమ్మి భూగర్భపు అట్టడుగున దాగి ఉన్న నిజాయితీ జలాలు భూమిపైకి నీటి బుగ్గగా పొడుచుకొచ్చింది. ఆరి సొమ్ము నాకొద్దు బాబు, నాను సిరిపురంలో ఎక్కినాను, పాత గాజువాకెళ్ళాలా అంటూ చేతిలో గుప్పెడ చిల్లరెట్టింది. ఈ నిజాయితీని నిరుపేద అయ్యి కూడా పరుల డబ్బుకు ఆశపడి స్వీకరించలేని ఆమెలోని స్వాభిమానాన్ని చూసి బస్సులో ఉన్న జనం అంతా తమ తమ గుండెల్ని తడువుకున్నారు, ముఖముఖాలు చూసుకున్నారు. ఎంత గొప్ప మనిషి హవ్వా అనుకున్నారు. ఎన్నో రకాలుగా డబ్బు లగేస్తున్న వ్యక్తులను నిత్యం చూస్తున్న కండక్టర్ ముఖం ఒక్కసారి దిగ్భ్రాంతి పడిపోయింది. ఆ బాబు సాయం చేస్తానంటే పుచ్చుకోవే, తను కూడా సాయపడాలని కాబోలు కండక్టర్ అలా అనకుండా ఉండలేకపోయాడు. ఉత్తి పుణ్యాన ఓడి మోసైతే నీళ్ళు తాగీలేను, కట్టపడబోలని ఆ దేవుడు ఇయ్యాల సల్లగా సూతాడు. ఇయ్యాల డబ్బులగెత్తే మళ్ళీ బస్సు ఎక్కడానికి మొగం సల్లుద్దేటి, మడిసి జల్మెత్తినోలు ఓరు చేయకూడదు బాబు ఈ బాడుకా పనులు అంటూ బస్సు దిగిపోయింది. ఆ అమ్మిని దేవుడెప్పుడూ చల్లగా చూడలేదు. అయినా ఆ దేవుడి బొజ్జలో ఇన్ని పాలు పోసింది.
ఇంతవరకు మీరు తొమ్మిది వందల ముప్పై ఒకటవ వినిపించే కథ వికే తొమ్మిది వందల ముప్పై ఒకటి దేవుడి బొజ్జలో పాలు పోసిన అమ్మి విన్నారు. ఈ కథ శ్రీ గొల్లపూడి మారుతీరావు గారి సంపాదకత్వంలో వెలువడ్డ వందేళ్ల కథకు వందనాలు కథా సంకలనంలో చోటు చేసుకున్న కథ. కలం శ్రీ రంధి సోమరాజు, గళం శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.